ఓకే, అలా మనకి వినాయకుని యొక్క వినాయక చవితి మరి చక్కగా మనం తెలుసుకున్నాము. ఇక్కడ మనకి మరి ముఖ్యంగా దంతాలు ఉంటాయి. దంతాలు అంటే జ్ఞానానికి చిహ్నం అండి. దంతము అంటే జ్ఞానం కోసం, అంటే జ్ఞానానికి, దంతము అంటే జ్ఞానానికి సంబంధించింది. అదే దంతాన్ని తీసి మనకి ఆత్మజ్ఞాన బోధానికి సంబంధించిన భాగవతము, భగవద్గీత చూడండి. దంతము అంటే జ్ఞానము. ఆ జ్ఞానాన్ని రాయడానికి దంతాన్ని తీసుకున్నాడు. మరి అంత గొప్ప వినాయకుడు కాబట్టి మరి ఆ యొక్క మరి దంతాన్ని తీసుకోవడానికి కారణం ఏంటంటే, ఫస్ట్ మనకి భగవద్గీతని, భాగవతాన్ని, మహాభారతాన్ని రాయడానికి ఎవరంటే వాళ్ళతో రాయించరు కాబట్టి అర్హులైన వాళ్ళతో మాత్రమే రాయిస్తారు. కాబట్టి మరి వ్యాస భగవానుడు అర్హుల కోసము మూడు లోకాలు తిరుగుతూ ఉంటాడు. మూడు లోకాలలో కైలాసంలో మరి ఈ వినాయకునికి, కుమారస్వామికి ఇద్దరికి కూడా బుద్ధికి పరీక్ష పెడుతూ ఉంటాడు. అప్పుడు బుద్ధిలో వినాయకుడు గెలిచినప్పుడు, అది జ్ఞానానికి సంబంధించిన పరీక్ష పెట్టినప్పుడు వినాయకుడు గెలుస్తూ ఉంటాడు. ఆ వినాయకునికి అరణ్యంలోకి తీసుకెళ్ళి మహాభారతాన్ని, భాగవతాన్ని, మరి ఈ యొక్క భగవద్గీతని, ఉపనిషత్తులను అన్నింటినీ రాయడానికి అరణ్యంలోకి తీసుకెళ్ళినప్పుడు వినాయకుడు అంటాడు, నేను ఆగకుండా రాస్తాను, మీరు ఆగకుండా చెప్పగలుగుతారా అని ఆ బుల్లి వినాయకుడు వ్యాస భగవాను అడుగుతాడు. ఆయన తపస్సులో కూర్చొని జరిగిన జ్ఞానాన్నంతా మరి మూడో కన్నుతో చూస్తూ వ్యాస భగవానుడు, నేను ఆగకుండా చెప్తాను, నువ్వు ఆగకుండా రాయగలుగుతావా అని చెప్పి వినాయకుడిని అడుగుతాడు. ఒకరికొకరు సవాల్ తీసుకుంటారు. మీరు ఆగకుండా చెప్పండి, నేను ఆగకుండా రాస్తాను అని చెప్పి సవాల్ తీసుకొని స్టార్ట్ చేస్తారు. అక్కడ రాస్తూ ఉన్నప్పుడు అవి నెమలి పించాలన్నీ విరిగిపోతూ ఉన్నప్పుడు అప్పుడు వ్యాస భగవానుడు చెప్తాడు, ఏదైతే నేను జ్ఞానాన్ని నీకు బోధిస్తున్నానో ఫస్ట్ ఆ జ్ఞానం నువ్వు అర్థం చేసుకోవాలి అంటాడు. ముందు రాయడం కాదు, ఫస్ట్ నువ్వు నీ విచక్షణతో, నీ బుద్ధితో, నీ సిద్ధులతో ఆ యొక్క జ్ఞానాన్ని నువ్వు ఫస్ట్ అర్థం చేసుకొని ఆ అర్థంతో నువ్వు అంతరార్థాన్ని రాయాలి అని చెప్పి వినాయకునికి బోధిస్తాడు. అలాగే అని చెప్పి చక్కగా ఎలుక సహాయంతో మరి ఆ వినాయకుడు అర్థం చేసుకుంటూ ఆ జ్ఞానాన్నంతా మనకి, మన ప్రపంచానికి, అన్ని లోకాలకి, అసలు ఎన్ని లోకాలు ఉన్నాయో అన్ని లోకాలకి ఆ జ్ఞానాన్ని వివరిస్తూ రాస్తూ ఉన్నప్పుడు ఆ పించాలు ఇరిగిపోతుంటే అప్పుడు వెనుకబడిపోతానేమో, మాట తప్పిపోతానేమో అని ఏది ఆలోచించకుండా ఆయన దంతాన్ని విరిచి, మరి దంతాన్ని విరిచినప్పుడు లోకమంతా దద్దరిల్లిపోతుంది ఆ టైంలో.
అప్పుడు ఈశ్వరుడు కూడా, కైలాసం కూడా దద్దరిల్లిపోతుంది. అప్పుడు చెప్తాడు, ఏకదంతుడితో నువ్వు పూజలు అందుకుంటావు, ఏకదంతుడుగా నీకు నామకరణం ప్రాప్తిస్తుంది అని చెప్పి, అలా ఆ యొక్క దంతము చాలా కొచ్చగా ఉంటుందని చెప్పి ఆ దంతంతో మరి చాలా చక్కగా రాయొచ్చు అని చెప్పి, దంతము అంటే జ్ఞానం కాబట్టి ఆ జ్ఞానమైన దంతంతోని జ్ఞానాన్ని అందించిన మహానుభావుడే మరి వినాయకుడు. కాబట్టి మరి ఇలా మనకి ఏకదంతుడు అన్న పేరు రావడం జరిగింది. మరి ఇక్కడ మనకి చిన్న కాళ్ళు అంటే ఇందాక మనం తెలుసుకున్నాము, జ్ఞానంలో పరిపూర్ణులు కావాలి. అంటే జ్ఞానంలో పరిపూర్ణం అంటే బ్రహ్మజ్ఞానము, జ్ఞానము, ఆత్మజ్ఞానము, బ్రహ్మజ్ఞానము, ఇలా మనకి మొత్తం పరిపూర్ణం కావాలి. బ్యాలెన్స్ అంటే జ్ఞానాన్ని అంతా మనం ఆచితూచి అడుగు వేయాలి అంటాం కదా. ఇప్పుడు ఏదన్నా మనం కార్యం చేయాలి అన్నా, మాట మాట్లాడాలి అన్నా ఆచితూచి అడుగు వేయాలి అంటాం కదా. అలా జ్ఞానంలో తను పరిపూర్ణంగా చెందడానికి తను ఎక్కడికి వెళ్ళాల్సిన అవసరం లేదని ఒకే చోట చక్కగా తన బ్యాలెన్స్గా చేసుకొని తను జ్ఞానాన్ని సంపాదించుకొని మన ప్రపంచానికి అందించడం జరిగింది. కాబట్టి అలా ఆయనకి ఎక్కడికి వెళ్ళలేడు, ఎక్కడికి వెళ్ళాల్సిన అవసరం లేదు, ఒకే చోట ఉంటాడు. కాబట్టి అలా చిట్టి పొట్టి కాలని చిహ్నంగా మనకి ఇవ్వడం జరిగింది. మరి ఇక్కడ మనకి చంద్రుని యొక్క నీలాప నిందలు అంటారండి. చంద్రుడు అంటే ఏంటిది అసలు ముఖ్యంగా? చంద్రుడు అంటే మనసు. సూర్యుడు మనకి అందుకే పౌర్ణమి రోజు చంద్రుడు వస్తాడు, మనసు మీద ప్రభావం పడుతుంది. మనస్సు ఉల్లాసంగా ఉందనుకో అది రెట్టింపు అయిపోతుంది. అంటే మనసులో సంతోషంగా ఉన్నారనుకోండి పౌర్ణమి రోజు, మీ మనసులో ఉల్లాసం రెట్టింపు అవుతుంది, సంతోషం రెట్టింపు అవుతుంది. మీ మనసులో బాధ ఉందనుకోండి ఆ రోజు, అలా మన పౌర్ణమి రోజు మనకి బాధ పెరుగుతుంది. అందుకే పౌర్ణమి రోజు మనము ఎలా ఉంటామో అలాంటి శక్తులే మనకి వస్తాయి. అందుకే మనం పౌర్ణమి రోజు చంద్రుణ్ణి మనస్సుకు సంకేతంగా ఇవ్వడం జరిగింది. చంద్రుడు అంటేనే మనస్సు కాబట్టి ఆ రోజు మనం చక్కగా ఆనందంగా ధ్యానం చేస్తూ ఎక్కువ శక్తుల్ని పొందాలి. కానీ మనస్సులో చీకులు చింతలు పెట్టుకొని మనశ్శాంతి లేకుండా మనం పౌర్ణమి రోజు ఉండకూడదు. అందుకనే మరి ఇక్కడ చంద్రుణ్ణి చూడవద్దు అని వినాయక చవితి రోజు, అది అంటే సంవత్సరం మొత్తం పొడుగా శాపన ఇస్తే అది ఒక్క రోజుగా మార్చిండు. అంటే వినాయక చవితి రోజు మరి చంద్రుణ్ణి చూడవద్దు, చూస్తే నీలాప నిందలు అని చెప్పి మనకి ద్వాపర యుగంలో మీకు గుర్తుందో లేదో, కృష్ణుడు పాలు విండుతున్నప్పుడు ఆ పాలల్లో చంద్రుడు కనిపిస్తాడు. ఆ చంద్రుడు కనిపించగానే స్వయంగా ఏమి చూడడు, కానీ ఆ పాలల్లో కనిపించినప్పుడు ఆ చంద్రుడిని చూసినప్పుడు ఆయనకి నీలాప నిందలు అంటే మనకు అపనిందలు వస్తూ ఉంటాయి.
కృష్ణునికి అపనిందలు వస్తాయి. ఆ అపనిందలు ఎవరి ద్వారా వస్తాయంటే సత్యవతి తండ్రి ద్వారా వస్తూ ఉంటాయి. సత్యవతి తండ్రి దగ్గర తన దగ్గర వజ్రం ఉంటుంది. ఆ వజ్రాన్ని ఒకసారి కృష్ణుడు అడుగుతాడు, ఇది నీకెందుకు, సమాజానికి ఉపయోగపడాలి, నీ దగ్గర ఎందుకు? అతని పేరు సత్రజిత్తు అంటారు. సత్యవతి తండ్రి, కృష్ణుని భార్య సత్యవతి, సత్యవతి తండ్రి సత్రజిత్తు. అతని దగ్గర ఉంటుంది ఆ వజ్రం. ఇది నీకెందుకు ఇక్కడ, అది ప్రపంచానికి ప్రజలకి ఉపయోగపడాలి అంటే ఇవ్వడైనా. ఇవ్వకపోతే సరే ఇవ్వలేడు కదా అని చెప్పి ఆయన వచ్చేస్తాడు కృష్ణుడు. ఇది కృష్ణుడే అడిగిండు, ఇది ఎవరి దొంగలించింలో అని చెప్పి సత్రజిత్ యొక్క తమ్ముడు తనిది దొంగలిస్తాడు. దొంగలించి మెడలో కట్టుకొని అడవికి వెళ్తాడు, వేటకెళ్తాడు. వేటకెళ్ళినప్పుడు పులి దాన్ని చూసి ఇది ఏదో మాంసం ముక్కలాగుంది అని చెప్పి ఆయన మీద పడి ఆ యొక్క మనిషి మీద పడి మనిషిని చంపేసి ఆ వజ్రాన్ని తీసుకున్నప్పుడు జాంబవంతుడు ఎలుగుబంటి లా రూపంలో వచ్చి ఆ జాంబవంతుడు ఆ యొక్క వజ్రాన్ని తీసుకొని ఆ జాంబవతికి ఇస్తాడు. జాంబవతి అంటే కృష్ణుని భార్య ఆమె కూడా. అంటే జాంబవంతుని తండ్రి జాంబవంతుడు ఎలుగుబంటి రూపంలో వచ్చి ఆ వజ్రాన్ని తీసుకొని ఆ బిడ్డ చిన్నగా ఉంటుంది, ఆ బిడ్డకి ఇస్తాడు, ఆడుకుంటూ ఉంటుంది. అయితే ఈ జాంబవంతుడు రాముని కాలం నుంచి అక్కడ మరి కృష్ణుని కొరకే అక్కడ కృష్ణునితో యుద్ధం చేయడానికి అక్కడ ఉంటాడు. ఇది ఒక పెద్ద చరిత్ర ఉంటుంది. అతను త్రేతాయుగం మనిషి జాంబవంతుడు. అది ద్వాపరయుగం వరకు ఉండి ద్వాపరయుగంలో కృష్ణుణ్ణి కలిసి కృష్ణునితో యుద్ధం చేసి ఆ యొక్క వజ్రాన్ని గెలుచుకొని, అంటే ఈ వజ్రాన్ని నేనేమి అపహరించలేదు, నేను దొంగని కాదు, ఈ నీలాప నింద ఎందుకు వచ్చింది, ఎలా వచ్చింది అని తెలుసుకోవడానికి మరి నీలాప నింద వచ్చిందని చెప్పి ఏడ్చుకుంటా కూర్చోలేడు కృష్ణుడు. చక్కగా ఈ నీలాప నింద వచ్చింది, ఎందుకు వచ్చింది, ఎక్కడ వచ్చింది అని తెలుసుకోవడానికి ఆ వజ్రాన్ని వెతుక్కుంటూ జాంబవంతుని దగ్గరికి వెళ్ళి జాంబవంతుని దగ్గర నుంచి ఆ వజ్రాన్ని తీసుకొని వస్తూ ఉన్నప్పుడు నాతో యుద్ధం చేస్తే తప్ప నీకు ఆ వజ్రం ఇవ్వను అంటాడు జాంబవంతుడు. నీతో యుద్ధం చేయాలి అంటాడు రాముని కాలంలో. అప్పుడు నేను మళ్ళీ అవతారం ఎత్తినప్పుడు అక్కడ యుద్ధం చేయొచ్చు అని చెప్పి కృష్ణుని అవతారంలో జాంబవంతుడు యుద్ధం చేసి ఓడిపోయి ఆ వజ్రాన్ని, వజ్రంతో పాటు కూతుర్ని కూడా మరి కృష్ణునికి అప్పగించి జాంబవతిని భార్యగా పెళ్లి చేసుకొని ఆ వజ్రాన్ని తీసుకొని వచ్చి మరి సత్రజిత్తుకు ఇచ్చేస్తాడు. ఇచ్చేసినప్పుడు ఆ వజ్రంతో పాటు సత్యవతిని కూడా పెళ్లి చేసుకొని ఆ వజ్రం కూడా కృష్ణునికి ఇవ్వడం జరుగుతూ ఉంటుంది. ఇలా నీలాప నింద వాటి చంద్రుణ్ణి చూడడం వల్ల అన్నది కాదండి. ఇక్కడ ఏంటంటే మనసుకు సంబంధించి మనం ఇక్కడ మనసుకు సంబంధించి బుద్ధిపరంగా ఉంటే మనం మనసుని శూన్యం చేయొచ్చు. అంటే ఇక్కడ మనం మనస్సు అనేది సైలెంట్ కావాలి. మనస్సు అనేది సైలెంట్ అయితే మనకి ఇక్కడ మన శరీరం పైన చంద్రుని ప్రభావం అనేది ఉండదు. బుద్ధి అనేది వికసించినప్పుడు చంద్రుని ప్రభావం ఉండదు. కాబట్టి మానసిక శక్తి ఎప్పుడైతే పెరుగుతుందో కర్మలు మొదలవుతూ ఉంటాయి. అందుకే మనసుకు సంబంధించిన శక్తులను పెంచుకోకూడదు. మనసుకు సంబంధించిన శక్తులని తగ్గించి ఆత్మశక్తులని పెంచుకోవాలి. అప్పుడు కర్మలు అనేటివి ఉండవు. ఆ కర్మని నువ్వు జ్ఞానంతో చేస్తావు కాబట్టి, నిష్కామ కర్మగా చేస్తావు కాబట్టి ఆ కర్మ నీకు అంటదు అని చెప్పి ఇలా మనకి చంద్రునికి సంబంధించిన నింద వేయడానికి కారణం ఏంటంటే మనస్సుకు సంబంధించిన సబ్జెక్టే. మనస్సుకి శక్తిని పెంచద్దు. అంటే మనం ఇప్పుడు ధ్యానం చేయకుండా ఏం చేస్తున్నాం? మనసు ప్రభావం మన పైన పడుతుంది. మనసు ఏం చెప్తే అదే వింటున్నాం. దానివల్ల ఏమవుతుంది? కర్మలు చేస్తున్నాం. ఆ కర్మ మనకి కర్మలు, పాప కర్మలు, పుణ్యపు కర్మలు అంటుతున్నాయి. అంటకుండా ఉండాలి అంటే మనసు కర్మల్ని తగ్గించి, మనస్సు శక్తిని తగ్గించి ఆత్మశక్తిని మనం ఎప్పుడైతే పెంచుకుంటామో అప్పుడు మనకి ఈ కర్మలు చేసినా కూడా కర్మ అనేది అంటదు, నిష్కామ కర్మగా ఉంటుంది. కాబట్టి అని చక్కగా మనకి ఈ చంద్రుని గురించి వినాయకునికి సంబంధించి చెప్పడం జరిగింది. అంటే ఇక్కడ వినాయకుడు అంటేనే బుద్ధి, మనస్సు అంటే చంద్రుడు. ఈ విషయం గ్రహించండి. అంటే మనస్సు అనే చంద్రుణ్ణి మనము ఎనర్జీని ఇవ్వకపోతే బుద్ధి అనే వినాయకునికి మనం ఎనర్జీని ఇచ్చినప్పుడు ఆత్మ అనేది వికసిస్తుంది. అలా మనము ఇక్కడ బుద్ధిని వికసింపజేసుకోవాలి అని చెప్పడానికి చక్కటి ఉదాహరణ ఇవ్వడం జరిగింది. మరి ఈ బొజ్జ అంటే ఏంటి? ఎక్కడ ముచ్చట్లు అక్కడనే మనం మన ఇంటికి వచ్చి ఒక ఆమె ఎదురింటి వాళ్ళ ముచ్చట్లు చెప్పిందంటే మనం పక్కింటికి పోయి మళ్ళీ ముచ్చట్లు అప్ప చెప్పేయకుండా ఉండాలి. ఎక్కడి ముచ్చట్లు అక్కడనే ఉంచాలి. అందుకనే నీ ఉదరము విశాలంగా ఉండాలి అంటే రహస్యాలన్నీ దాచుకోవాలి అని చెప్పడానికే మన బొజ్జని అలా పెద్దగా వినాయకుని బొజ్జని చూపించడానికి మరి కారణం. మరి ఇలా మనకి ఆయనకి ఎప్పుడు 4 చేతులు ఉంటాయి. మోదకం అంటే ఇష్టము అంటారండి. అంతరంగము, మోదకం అంటే ఏంటంటే అంతరంగము ఒకటి, బాహ్యము ఒకటి. బాహ్యంలో మీరు గమనించండి, ఆ మోదకాన్ని ఉడికించడం అంటే ఇట్లా డీప్ ఫ్రై చేయడం అనేది ఏమి ఉండదు, బయట అంతా పిండి ఉంటుంది. అయిపోయింది
15 నిమిషాలు.
అంతేనా? 15 నిమిషాలు ఇస్తాడని మరి ఫస్ట్ చెప్పలేము.